అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. Congress అన్న పేరును మార్చి స్కాంగ్రెస్ అన్న ముద్దు పేరునే యథార్థం చేసుకునేందుకు అధికార పార్టీలు చానే దండ్లాడుతుర్రని ప్రతిపక్షాలు ఎక్కిరిచ్చిందే నిజమైంది. సన్న బియ్యం అంగట్ల 40 నుంచి 42 రూపాయలకే దొరుకుతుంటే 17 రూపాయలు ఎక్కువ పెట్టి సర్కారు కొని 300 కోట్ల కుంభకోణానికి తెరలేపిండ్రని మొన్న కేటీఆర్ సార్ బయట పెట్టిండు కదా. ఇక భాగోతం అంతా బట్టబయలైందని ఆ టెండర్లను రద్దు చేసింది సర్కారు. ఎంత తెలివి తక్కువోళ్ళైనా అంగట్ల అగ్గువకు దొరికేదాన్ని అదే అంగట్ల 20 రూపాయలు ఎక్కువ పెట్టే వాళ్ళన కొంటారా ఏమో మరి. మన తెలంగాణ ప్రజాపాలన సర్కారు అయితే గట్లనే కొంటున్నది. మరి ఎక్కువ పెట్టి ఎందుకు కొంటారు? అట్లా మతలాభేందన్నది రాజకీయాలు తెలిసిన ఎవ్వరికైనా ఉత్తగానే అర్థమవుతుంది గూడు పుట అని ఏందన్నది. బయట మార్కెట్లో సన్న బియ్యం 40 నుంచి 42 రూపాయలకే దొరుకుతుంది. కానీ సర్కారు 15 రూపాయలు ఎక్కువ పెట్టుకునేటందుకు టెండర్లను పిలిచింది. తక్కువ ధరకు దొరికే బియ్యాన్ని ఎక్కువ పెట్టుకొని 300 కోట్ల కమిషన్లు దండుకుంటున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు అని మొన్న కేటీఆర్ సారు అలా భాగోతం బయట పెట్టిండు. ధాన్యం సేకరణ నుంచి బియ్యం కొనుగోళ్ల దాకా మొత్తం 1000 కోట్లకు స్కెచ్ చేసిండ్రని అనుకొచ్చిండు. దాంతో దెబ్బకే గీ వ్యవహారం ఏందో బెడిసికొట్టేటట్టున్నదని సర్కారు వాళ్ళు వెనకడిగేసిండ్రు. 57 రూపాయలు పెట్టి కొనాలని చూసిన సన్న బియ్యం టెండర్లను రద్దు చేసిండ్రు. ఇది ప్రతిపక్ష విజయమని అంటున్నారు కారు పార్టోళ్ళు. మరి పాములు అన్నప్పుడు కాటేయకుంటూ ఉండలేవు, కాంగ్రెస్ వాళ్ళు అన్నప్పుడు స్కాములు అనేవి చేయకుండా ఉండలేరు. అవి వాళ్ళ వీక్నెస్, పాపం ఏం చేస్తారు అని అంటున్నారు కాంగ్రెస్ పాలన గురించి తెలిసిన నెటిజన్లు.